కొత్త లక్ష్యాలతో సరికొత్త శిఖరాల వైపు. జూన్ 12 నాటికి సూపర్ సిక్స్లో 90% పూర్తి చేసే దిశగా ప్రణాళిక. అంటే super six పథకాలు అయితే ఉన్నాయి కదా మనకి. super six పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలు మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, తర్వాత అన్నదాత సుఖీభవ పేరుతో ఒక్కొక్కరికి 20,000 రూపాయలు రైతులందరికీ కూడా. అలాగే వీటితో పాటు మహిళలకు సంబంధించి నెలకు ఒక్కొక్కరికి 1,500 రూపాయలు చొప్పున ఇలా అతి ముఖ్యమైన పథకాలు అయితే ఉన్నాయి కదా. ఈ పథకాలన్నీ కూడా జూన్ 12 నాటికి పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట చంద్రబాబు గారు. కూటమి ప్రభుత్వం సరికొత్త లక్ష్యాలతో కొత్త సంవత్సరంలో అడుగుపెట్టింది. 2025లో రాష్ట్రాభివృద్ధి ప్రధాన ఎజెండాగా వీరైతే ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే సంక్షేమ ఫలాలను కూడా అందిస్తూ సూపర్ సిక్స్లో 90% హామీలను ఈ ఏడాది జూన్ 12 లోపు పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే టార్గెట్ పెట్టుకుంది. ప్రభుత్వం అని చాటుకునే దిశగా ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే వ్యూహాలు రచిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఈ కొత్త ఏడాదిలో అమరావతి నిర్మాణ పనులు ప్రారంభించారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలకు సంబంధించి ఉగాది నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఉగాది నుంచి మహిళలకు సంబంధించి ఉచిత బస్సు అయితే ఉంది కదా, ఆ పథకం నుంచి అయితే స్టార్ట్ చేసి తర్వాత జూన్ 12 కల్లా ఈ ముఖ్యమైన పథకాలన్నీ కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇది అసలైన అఫీషియల్ అప్డేట్ అనమాట చంద్రబాబు గారి దగ్గర నుంచి. సో ఎవరైతే ఏపీలో సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అంతా కూడా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుందన్నమాట.